అక్రమ వలసదారులపై అమెరికా అధ్యక్షుడు donald trump ప్రవర్తిస్తున్న తీరును పోప్ ఫ్రాన్సిస్ తీవ్రంగా విమర్శించారు. అక్రమ వలసదారులందరూ నేరస్తులు కాదని, క్లిష్ట పరిస్థితుల్లో మాత్రమే వలసకు వెళ్తారని తెలియజేశారు. అక్రమ వలసదారుల పట్ల అమెరికా అధ్యక్షుడు donald trump విధానాన్ని పోప్ ఫ్రాన్సిస్ తీవ్రంగా విమర్శించారు. అక్రమ వలసదారులందరూ నేరస్తులు కాదని, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నవారు వలస వెళ్తారని, అలాంటి వ్యక్తుల గౌరవ మర్యాదలు విలువ ఇవ్వాలన్నారు. వలసదారుల సమస్యలను సరిదిద్దడానికి ఇది మార్గం కాదని పోప్ అన్నారు. అమెరికా చరిత్రలో అతిపెద్ద బహిష్కరణను చూడబోతుందని అమెరికా అధ్యక్షుడు donald trump గతంలో పేర్కొన్నారని, ఇందులో భాగంగా యుఎస్ ఇమిగ్రేషన్ మరియు కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ సుమారు 15 లక్షల మంది వ్యక్తులు వారి జాబితాలను సిద్ధం చేసిందని, నవంబర్ 2024లో పీసీఈ విడుదల చేసిన డేటా ప్రకారం అమెరికాలోని 1.5 లక్షల మందిలో 17,940 మంది భారతీయులు ఉన్నారన్నారు. అమెరికాలోని 30,000 మంది అక్రమ వలసదారుల క్రూరత్వానికి పేరుగాంచిన గ్వాంటనామో నిర్బంధ శిబిరానికి బదిలీ చేసే ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారని, వారిని గ్వాంటనామోలోని నిర్బంధ శిబిరంలో ఉంచడానికి సౌకర్యాలను సిద్ధం చేయాలని రక్షణ సెక్యూరిటీ సంస్థలను ఆదేశాలు జారీ చేయబడ్డాయని తెలియజేశారు.
donald trump అమెరికా అధ్యక్ష బాధ్యతలను రెండోసారి చేపట్టిన సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ మొదటిసారిగా భేటీ కానున్నారు.
donald trump రెండోసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన అనంతరం తొలిసారిగా భారత ప్రధాని భేటీ కానున్నారు. ఈ సందర్భంగా ఆయన పలు అంశాలపై ద్వైపాక్షిక చర్చలు జరిపే అవకాశం ఉందని, పలు దేశాలపై ట్రంప్ టారిఫ్లు విధిస్తున్న నేపథ్యంలో మోదీ అమెరికా పర్యటన సంతరించుకుందని తెలియజేశారు.
విదేశీ పర్యటనలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రయాణిస్తున్నటువంటి విమానాన్ని లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదుల దాడి జరగవచ్చనే సమాచారం వచ్చిందని ముంబై పోలీసులు తెలియజేశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఆయన ప్రయాణిస్తున్న విమానానికి ఉగ్రవాద బెదిరింపులు రావడం తీవ్ర కలకలం రేపింది. ఫిబ్రవరి 11న ముంబై పోలీసుల కంట్రోల్ రూమ్కు ఓ ఫోన్ కాల్ వచ్చిందని, విదేశీ పర్యటనలో ఉన్న మోదీ విమానంపై ఉగ్రవాదుల దాడి జరగవచ్చని అవతలి వ్యక్తి బెదిరింపు రావడంతో ఈ సమాచారంలో ఉన్న తీవ్రత దృష్ట్యా వెంటనే ఇతర దర్యాప్తు సంస్థలను అప్రమత్తం చేశామని, కాల్ చేసిన వ్యక్తి ఎవరు అనే దానిపై ముంబై పోలీసులు దర్యాప్తు చేపట్టారని తెలియజేశారు. దర్యాప్తు అనంతరం ఫోన్ చేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, అతని మానసిక పరిస్థితి సరిగా లేదని ప్రాథమికంగా తెలుస్తుందని పోలీసులు తెలియజేశారు. దీనిపై మరింత లోతుగా దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
నిన్న ఇంగ్లాండ్తో జరిగినటువంటి చివరి వన్డేలో భారత్ 142 పరుగుల తేడాతో ఘన విజయాన్ని సాధించింది.
ఇంగ్లాండ్తో 3 వన్డేల సిరీస్ని భారత్ వైట్ వాష్ చేసింది. నిన్న జరిగిన చివరి వన్డేలో ఇండియా 142 రన్స్ తేడాతో ఘన విజయం సాధించింది. 357 రన్స్ టార్గెట్తో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ 214 పరుగులకే కుప్పకూలింది.
ఈ సందర్భంగా భారత్ ఇంగ్లాండ్తో జరిగిన చివరి వన్డేలో ఘన విజయం సాధించినందున అభిమానులందరూ సంబరాలు జరుపుకుంటున్నారు.